రామకథాసుధను ఆస్వాదిస్తున్న రసజ్ఞులైన శ్రోతలకి నమస్సుమాంజలు. మరి ఒక భాగానికి మీ అందరికీ స్వాగతం. శ్రీమతి STP సీతమ్మ గారు రచించిన శ్రీమదాంధ్ర వాల్మీకి వచన రామాయణంలో బాలకాండలో 32వ సర్గలు పూర్తి చేసుకున్నాం మనం. అంతకుముందు 30, 31 ఆ సర్గల్లో విశ్వామిత్ర మహర్షి యాగాన్ని రామలక్ష్మణులు సంరక్షించడం విన్నాం. 32వ సర్గలో తదుపరి కార్యక్రమం ఏమిటని రాముడు ప్రశ్నించినప్పుడు విశ్వామిత్ర మహర్షి మిగిలిన ఋషులు మిథిలా నగరంలో జనక మహారాజు యజ్ఞం చేస్తున్నారు, అక్కడికి మనం వెళ్దాం. దేవరాతుడనే మహర్షి రాజుకి అక్కడ ఒక దివ్య కోదండం లభించింది, దాన్ని ఎవరూ ఎక్కువ పెట్టలేకపోతున్నారు, ఓ మారా విశేషాలు చూసి వద్దాము అని మేము వెళ్తున్నాం, మాతో పాటు మీరు రండి అని వాళ్ళని కూడా తీసుకుని వెళ్తున్నారు. వారంతా 11వ రోజు ప్రయాణం చేసి ఆ రోజు రాత్రికి సోనా నదీ తీరంలో ఆగారు. ఎక్కడికి వెళ్తే అక్కడ ఆ ప్రదేశం యొక్క వైశిష్ట్యాన్ని ఇంతవరకు విశ్వామిత్ర మహర్షి రామలక్ష్మణులకు వివరిస్తున్నారు. ఆ కథలు మనం కూడా వింటున్నాం. అలా ఇప్పుడు ఇక్కడ సోనా నదీ తీరానికి వచ్చినప్పుడు ఈ ప్రదేశం యొక్క వైశిష్ట్యం ఏమిటి అని రాముడు ప్రశ్నిస్తుంటే ఇక్కడ విశ్వామిత్ర మహర్షి ఆ చరిత్రాన్ని చెప్తున్నారు. ఇది స్వయాన విశ్వామిత్ర మహర్షి యొక్క వంశానికి సంబంధించిన కథ అన్నమాట. ఇక్కడ కుశికుడు అనే రాజు ఉన్నాడు. ఆయన ఒక ఆమెను పెళ్ళాడి వారికి నలుగురు పుత్రులు కలిగారు. అందులో వసువు అనే ఆయన ఇక్కడ ఇప్పుడు మనం ఉన్న ప్రదేశం వసువు పరిపాలించాడు. అందులో ఒకరైన కుశనాభుడికి ఘృతాచితో వివాహమైంది. ఆ ఘృతాచికి వీరిద్దరికి 100 మంది సుందరాంగులైన కన్యలు కలిగారు. వారు ఓ రోజు వనవిహారానికి వెళ్తే వారిని చూసి మోహపరవశుడైన వాయుదేవుడు తనని పెండ్లాడమని కోరారు. కానీ వారు ధిక్కరించి మమ్మల్ని ఇలా అవమానించడం తగదు, మా తండ్రి యొక్క మాట మేము జవదాటం, ఆయన ఎవరిని భర్తగా మాకు నిర్ణయిస్తే మేము వారినే పెళ్లి చేసుకుంటాం అని చెప్పి ధిక్కరించినట్టు మాట్లాడడంతో కోపించిన వాయుదేవుడు వారిని కురూపులుగా మార్చేశారు. అప్పుడు వారు పాపం విలపిస్తూ ఇంట్లో పడి ఉండగా అప్పుడు కుశనాభుడు చూసి ఎవరు మిమ్మల్ని ఇలా చేశారు అని చెప్పి వారిని ప్రశ్నించారు ముందు సర్గలో. 33వ సర్గలో ఏ కథ జరిగిందో మనం తెలుసుకుందాం. వచన రామాయణం బాలకాండలో. కుశనాభునకు కుమార్తెలు తమ పరాభవమును తెలుపుట. వారు కన్నూరు మున్నీరుగా నేర్చుచు కుశనాభుని పాదములపై పడి దుఃఖముతో ఇట్లు చెప్పిరి. ఓ తండ్రి, ఏమి చెప్పుదుము? మోహాంధుడైన గాడుపు అంటే వాయుదేవుడు దుర్మార్గుడై మమ్మిట్లొనరించెను. అతడు నన్ను భర్తగా స్వీకరింపుడని నిర్బంధించెను. మేమును నీవు మా తండ్రిని కోరుము, తండ్రి యొసగనిచే అట్లే అగుగాక మాకు స్వాతంత్ర్యమున్నదా? తండ్రిచాటు బిడ్డలము కావున అధర్మముగా మాట్లాడకము, మమ్ము కోపింపజేయకము అని పలుకగా ఆ పాపి మమ్ములను కుబ్జలను చేసి అవమానించెను అని పలికిరి.
శత్రుదమనుడైన ఆ కుశనాభుడు కుమార్తెలను చూచి, బిడ్డలారా, మీ క్షమ మెచ్చదగినది. నా వంశప్రతిష్ఠ నిలువబెట్టితిరి. ఒక మాటలో చెప్పవలెనన్న స్త్రీలకైనను పురుషులకైనను క్షమయే భూషణము. వాయునిట్లు చేసినను మీరు ఓర్పు వహించుట చాలా అసాధ్యమైన పని. అంతకన్నా ఉత్తమము వేరొకటి ఉన్నదా? క్షమయే దానము, క్షమయే యజ్ఞము, క్షమయే సత్యము, క్షమయే సత్కీర్తి, క్షమయే సద్ధర్మము. కన్యలారా, అందుకే ఈ జగములన్నీయు క్షమయందే నిలిచియున్నవి. ఈ ప్రకారముగా తన కుమార్తెలను నూరడించి కుశనాభుడు కొలువు తీర్చి విశ్వాసపాత్రులకు మంత్రులతో తన కుమార్తెలని ఇయ్యదగిన వరులను గూర్చి ఆలోచించెను. అట్లు కుశనాభుడు రాజ్యము చేయుచున్న కాలమున ఊర్ధ్వరేతస్కుడైన చూళియను మౌని తపస్సు చేయుచుండగా ఊర్మిళ యొక్క కుమార్తెయు సుమతియునగు సోమదాయను గంధర్వ యువతి అతని యొద్ద భక్తితో సపర్యలు చేయుచుండెను. బ్రహ్మదత్తు చరిత్రము. ఇట్లు కొన్ని సంవత్సరములు గడవగా మౌని సోమది యొక్క భక్తిని మనస్సులో మెచ్చుకొనుచు, ఓ సుందరాంగి, నీ యొక్క శుశ్రూషకు మెచ్చుకున్నాను. నీకేమి కోరిక కావలేనో కోరుము అనగా ఆ శుశ్రూషకు ముని సంతుష్టుడగుట తెలుసుకుని భాగ్యమనుకొని మిక్కుటమగు సంతోషముతో మౌనితో ఇట్లనెను. ఓ చూళి, దివ్యమైన తపస్సు చేసిన మౌని, నీవిట్లడుగుట నా భాగ్యముగా భావించుచున్నాను. సద్బ్రాహ్మణుడవు, బ్రహ్మజ్ఞానము కలవాడవు. ఓ బ్రహ్మతో సమానమగువాడా, పరమ పవిత్రుడు బ్రహ్మతపోయుక్తుడైన పుత్రుని దయచేయము. నాకు భర్త ఎవ్వరూ లేరని నీకు తెలియను కదా. నేను వివాహం చేసుకొనలేదు. ఓ కరుణాకర, ఈ శరణు వేడిన నన్ను నీ మహిమ చేతనే పుత్రవతిని చేయుము అనగా ఆ కన్య మాటలు విని ప్రసన్నుడైన చూళి తన మనస్సంకల్పముచే గుణవంతుడగు పుత్రునొసగి పంపెను. ఆ సోమద యొక్క పుత్రుడైన బ్రహ్మదత్తుడు రాజై కాంపిల్య నగరమను పట్టణమును నేలుచుండెను. అతని కీర్తి దశ దిశలకు విస్తరించెను. ఆ బ్రహ్మదత్తుని తన కుమార్తెలకు తగిన వరుడుగా నిశ్చయించి కుశనాభుడు అతన్ని పిలిపించి ప్రేమతో తన అభిప్రాయమును చెప్పి తన యొక్క కుమార్తెలను నూరుగురను ఇచ్చి పెండ్లి చేసెను. ఈ విధముగా వింతగా అందరూ చూచుచుండగా ఆ కన్యల చేయి బ్రహ్మదత్తుడు పట్టగానే వారి యొక్క వికృతములైన రూపములు పోయి రూప సంపదలతో ప్రకాశించిరి. తన పుత్రికలను చూచి కుశనాభుడు విస్మయము సంతోషము పొందినవాడై వారికి తగిన భర్త అయిన బ్రహ్మదత్తునితో పంపించెను. తన కుమారునకు తగిన యువతులను చూచి సోమద శరీరం గగుర్పొడుచుండగా వారిని స్పృశించి వారిని చూచి వారిని తండ్రికు కుశనాభుని మెచ్చుకొనెను. ఈ విధముగా ఆ నూర్వురు పుత్రికలను బ్రహ్మదత్తుడు పెండ్లియాడి తీసుకొని పోవగా కుశనాభుడు తనకు పుత్ర సంతతి లేనందున పుత్రలబ్ధికై యజ్ఞము చేయగా బ్రహ్మ కుశనాభుని గనుకొని, నిన్ను మించినవాడు గాధి అను పుత్రుడు నీకు కలుగును, అతడు భూమిని ధర్మవంతమునరించును అని చెప్పి అంతర్ధానమయ్యను.
ఇదండి 33వ సర్గలో జరిగిన కథ. అంటే ఇక్కడ ఈ కుశనాభుడు ఒక మంచి విషయం చెప్పారు. ఏంటంటే వాయుదేవుడు మిమ్మల్ని శపించినప్పటికీ మీరంతా చాలా ఓర్పుతో ఉండి క్షమని చూపించారు. అంటే ఓర్పుని చూపించారు, క్షమాగుణాన్ని చూపించారు. క్షమ అంటే ఓర్పు అని కూడా అర్థం వస్తుంది కదా. క్షమాగుణాన్ని చూపించారు, ఓర్పు వహించారు. ఇది తగిన పని, ఇది సత్కీర్తిని కలిగించే పని, ఇది ధర్మమైన పని అని చెప్పి తన కుమార్తెలను మెచ్చుకున్నాడు కుశనాభుడు. అలాగే ఇంకొక విషయం ఏంటంటే ఇలా జరిగిన తర్వాత వీరందరికీ వివాహం నిశ్చయించి తగిన వరుల కోసం వెతుకడం ప్రారంభించాడు తన మంత్రులందరితో కలిపి. అదే సమయంలో ఈయన రాజ్యం చేస్తున్న కాలంలో మహాతపోసంపన్నుడైన చూళి అనే మహర్షి తపస్సు చేస్తూ ఉంటే ఊర్వశి యొక్క కుమార్తె అయిన సోమద ఆ చూళి మహర్షి వద్ద చేరి సపర్యలు చేస్తూ ఆయన దయకు పాత్రురాలై ఆ శుశ్రూషకు మెచ్చి ఒక కుమారుణ్ణి ప్రసాదించమని కోరింది. ఆమె వివాహం చేసుకోలేదు. ఆ చూళి అనే మహర్షి కేవలం తన మనస్సంకల్పం చేతనే ఒక పుత్రుణ్ణి సృష్టించి ఆమెకు ప్రసాదించాడు. ఆయనే బ్రహ్మదత్తుడు. ఆ బ్రహ్మదత్తుడు అనే ఆయన యొక్క చరిత్ర అంతా అన్ని దేశాలకి వ్యాపించింది. ఇతను ఈ బ్రహ్మదత్తుడు రాజ్యాన్ని చేస్తూ ఉండగా అప్పుడు కుశనాభుడు ఆయన వద్దకు వెళ్ళి తన కుమార్తెను వివాహం చేసుకోమని కోరడం, అతను కూడా మహిమాన్వితుడు, తపోసంపన్ను యొక్క పుత్రుడు కాబట్టి స్వయాన అలాగే సమ్మతించడం, వింతగా వివాహం చేసుకున్న వెంటనే ఆ కన్యలందరికీ కురూపత్వం పోయి మళ్ళీ తమ యథారూపం సౌందర్యం తిరిగి రావడం, ఇవన్నీ మనం ఈ కథలో విన్నాం. ఇది చూసిన బ్రహ్మదత్తుడి తల్లి అయిన సోమది కూడా చాలా సంతోషించడం మనం విన్నాం. ఇది జరిగిన తర్వాత కుశనాభుడు తనకి పుత్రులు లేరు అనే దీంతో ఒక యజ్ఞాన్ని చేయడం, బ్రహ్మ ఆ యజ్ఞానికి మెచ్చి ప్రత్యక్షమయ్యి నీకు గాధి అనే కుమారుడు కలుగుతాడు, అతను ఈ భూమి అంతని కూడా ధర్మవంతం చేస్తాడు అని చెప్పి వరాన్ని ప్రసాదించడం మన సర్గలో విన్నాం. తదుపరి కథని మరో భాగంలో తెలుసుకుందాం, సరేనా? మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాబ్దే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. స్వస్తి.